2024 ఎన్నికల్లో విజయం సాధించడానికి టీడీపీ జనసేన వేయని ఎత్తులంటూ లేవు. మొదట్లో టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తన దగ్గర తీశాడు. తర్వాత అయినప్పటికీ వారాహి యాత్రలు చేసినా ఏ యాత్రలు చేసినా ఓట్ పర్సంటేజ్ పెరగటం లేదన్న వాస్తవాన్ని గుర్తించారు. అందువల్ల ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఈ ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు అన్న ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయటానికి ఆయనను బలవంతంగా రప్పించారు. ఆయన బలవంతంగా రప్పించారా లేదా అన్న విషయం ఇప్పటివరకు స్పష్టం కాలేదు. కానీ ఇప్పుడు ఆయన ఓపెన్ గా ప్రశాంత్ కిషోర్ ఓపెన్ గా ప్రకటన చేయటమే కాకుండా ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. కాబట్టి మనము ఒక విధంగా తెలుగుదేశం గాలి తీసేశాడని చెప్పుకోవచ్చు. టీడీపీతో కలిసి పనిచేస్తున్నారన్న వార్తలపై ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ క్లారిటీ ఇచ్చారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చంద్రబాబును కలవాలని కామన్ ఫ్రెండ్ కోరాడు. చాలా రోజులుగా అంశం ట్రెండింగ్ లో ఉండటంతో నేను ఆ సమావేశానికి వెళ్ళానే తప్ప నేను ఆయనకి ఏమి ఎన్నికల్లో పనిచేయట్లేదు, ఎవరికి పని చేయటం లేదు అని చెప్పారు. అయితే పచ్చ మీడియా మనకి ఏం ఇంప్రెషన్ ఇచ్చిందంటే ఆయన రహస్యంగా పనిచేస్తున్నాడు అని ఇంప్రెషన్ ఇచ్చింది. అయితే ఆయన ఒక సంస్థకి ఇంటర్వ్యూలో ఈ విషయం స్పష్టంగా చెప్పారు కాబట్టి ఆయన మాటల్లోనే ఈ విషయం ఉన్నది కాబట్టి మనము నమ్మవచ్చు. ప్రశాంత్ కిషోర్ ఈ ఎన్నికల్లో వైసీపీకి కానీ టీడీపీకి కానీ పని చేయటం లేదు. అంటే ఆయన పని చేసినంత మాత్రాన్ని టీడీపీ నెగ్గేస్తుంది లేకపోతే వైసీపీ నెగ్గేస్తుందని చెప్పడానికి లేదు. అనేక ఇతర ప్రాతిపదికలు పనిచేస్తే దానికి ఈయన తప్పకుండా ఉపయోగపడతాడు. అంతే తప్ప ఈయనే విజయానికి ఈయనే మూలకర్త, ఈయనే సృష్టికర్త, కర్త కర్మ క్రియ ఈయన అనుకుంటే పొరపాటు. ఈ పచ్చ మీడియా ఏ విధమైన ఇంప్రెషన్ ఇస్తుందంటే, లోకేష్ అమెరికా వెళ్ళినప్పుడు బరాక్ ఒబామాను కలిశాడు. బరాక్ ఒబామాను కలిసినప్పుడు ఆయన బరాక్ ఒబామా ఈయనతో ఏకాంతంగా చర్చ జరిపినట్లు, దేశ రాజకీయాలను ప్రపంచ రాజకీయాలను చర్చించినట్లుగా ఒక ప్రచార వ్యవతోటి పెద్ద బిల్డప్ ఇచ్చారు. కానీ నిజానికి $10,000 కడితే ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా తోటి డిన్నర్ చేసే అవకాశం వస్తుంది, వారితో కలిసి ఫోటో తీసే అవకాశం వచ్చింది. ఎవరో ఎన్ఆర్ఐ డబ్బులు కట్టాడు, ఈయన వెళ్ళి కలిశాడు. కలిసి ఏం మాట్లాడాడో మనకు ఏమో పిచ్చాపాటి మాటలు మాట్లాడతారు. దాన్ని కూడా పచ్చ మీడియా అట్లా ప్రచారం చేసింది. ఇప్పుడు అసలు మన ప్రశాంత్ కిషోర్ ఏం చెప్పాడో ఆయన మాటల్లోనే విందాం చూడండి.
30 दिसंबर 2023 को आप आंध्र प्रदेश गए तो सुर्खियां नए सिरे से सजी। हैदराबाद से एक फ्लाइट में टीडीपी महासचिव नारा लोकेश के साथ आप विजयवाड़ा की तरफ गए।
नहीं, विजयवाड़ा गए थे, चंद्रबाबू नायडू से मिलने गए थे, इसलिए कि हमारे हम दोनों के एक कॉमन मित्र हैं जो बड़े नेता हैं, उन्होंने उनका ऐसा मानना था कि एक बार आप उनसे मिल लीजिए, बहुत दिनों से ये मीटिंग पेंडिंग थी। तो मैंने उनको जाकर ये कहा, और चूंकि आंध्र के पिछले चुनाव में मैंने YSRCP Jagan Mohan Reddy की मदद की थी, चंद्रबाबू नायडू जी का ऐसा कहना था कि इस बार मैं मदद करूं। मैंने जाकर मिलकर ये बात स्पष्ट कर दी, मैंने वो काम छोड़ दिया है, मैं वो काम कर नहीं सकता हूँ और मेरी आंध्र के चुनाव में कोई भूमिका नहीं है, ना उनके पक्ष में ना किसी के विपक्ष में। और ये बात मुझे एक हम लोग के जो कॉमन मित्र है उन्होंने कहा कि आप मिलकर अगर ये बात बता दी, मैंने कहा मुझे कोई दिक्कत नहीं, मैं जाकर बिल्कुल को बता दिया मैंने ये बात।
అంటే ఒక కామన్ మిత్రుడు చంద్రబాబుకి తనకి కామన్ మిత్రుడు ఒక ఆయన బలవంతం చేయటం వల్ల, పదే పదే అడగటం వల్ల చంద్రబాబుని కలవాల్సి వచ్చింది. చంద్రబాబుని అంటే నేను ఈ ఎన్నికల్లో ఎవరి తరఫున పనిచేయటం లేదు అని స్పష్టంగా చెప్పినప్పటికీ ఆ మిత్రుడు చంద్రబాబు గారిని కలిసే ఆ విషయము చెప్పండి అని కోరాడు. చెప్పండి అని కోరితే నేను లోకేష్ తో కలిసి వెళ్ళి చంద్రబాబుని కలిసి అదే విషయం చెప్పారు. అంటే ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. చంద్రబాబు తన నోటి ద్వారా ప్రశాంత్ కిషోర్ ఎన్నికల్లో టీడీపీకి అవసరమైన సహాయం చేస్తాడు అని చెప్పలేదండి. కానీ ఆ పచ్చ మీడియా ఏ విధంగా కలరింగ్ ఇస్తుందంటే నిజంగా అలా జరిగిపోయిందో ఏదో జరిగిపోయింది అన్నట్లుగాను చంద్రబాబు నాయుడు ప్రశాంత్ కిషోర్ మద్దతు ఇస్తున్నాడు, జనసేన కూటమికి మద్దతు ఇస్తున్నాడు. వచ్చే ఎన్నికల్లో ఇక ఆ కూటమి విజయం తథ్యము, 160 సీట్లు 170 సీట్లు వచ్చేస్తాయి, 175 ఉన్నప్పటికీ 180 సీట్లు వచ్చేస్తాయని కూడా చెప్పగల దరిద్రాతి నీచాతి నీచ స్థితికి ఆ మీడియా వచ్చేసింది. అదే దాని దురదృష్టం. అంటే ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ ఆ విధంగా ఉన్నాయి. ఇది ఇలా ఉండగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీయే నెగ్గుతుందని మళ్ళీ అనేక తాజా సర్వేలు కూడా చాలా స్పష్టం చేస్తున్నాయి. ఆ తాజా సర్వే స్పష్టం చేయటం వల్ల వారి ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ ఇంకా ఇంకా పెరిగిపోతున్నాయి. ఆ విషయం కూడా మనం అర్థం చేసుకోవాలి.